హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనంలో వ్రాయబడినటువంటి మాట, ఇతడు ఎంతటి ఘనుడో చూడుడి. ఈ యొక్క పత్రికను రాసినటువంటి వారు మరి అపోస్తుడైనటువంటి పౌలు అని అనేకులు విశ్వసిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ యొక్క పత్రిక ద్వారా ఈ గ్రంథకర్త ఏం చెప్పాలనుకుంటున్నాడు, ఏం తెలియచేయాలనుకుంటున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మరి యొక్క లేఖన భాగాన్ని అర్థం చేసుకుని ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ప్రభు యొక్క గొప్పతనాన్ని, ప్రభు యొక్క మరి ఎంతటి గొప్పటి ఎంతటి గొప్ప స్థానంలో ఉన్నటువంటి ఆయన దానిని విడిచి లోకానికి వచ్చాడో మనం అర్థం చేసుకుంటానికి అవకాశం దొరుకుతుంది. మరి ఈ యొక్క పత్రికను రాయటంలో గ్రంథకర్త యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఉద్దేశము ఏమిటి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యం, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క గొప్పతనం, ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఈ లోకంలోనికి రాకమునుపు ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, ఏమై ఉన్నాడు అనేటువంటి విషయాలను తెలియచేస్తూ రాసినటువంటి పత్రిక. కారణం ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆయన ఎక్కడ పరుండబెట్టాడని రాయబడి ఉన్నది? పశువుల పాకలో. ఆయన ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయనకంటూ ఉండటానికి ఒక ఇల్లు కూడా లేనే లేదు. ఆకాశ పక్షులకు గూడులు ఉన్నాయి కానీ మనిషి కుమారుడు తలవాల్చటానికి ఏమాత్రము కూడా స్థలము లేదు. ఆయన చనిపోయినప్పుడు ఆయనను మరి పాతి పెట్టడానికి కూడా ఆయనకు ఒక సమాధి కూడా లేనే లేదు. ఆయనను ఆ యొక్క కలువరి చెరువులో చనిపోయినప్పుడు ఆయనను చూచినటువంటి అనేకులు ఏమనుకున్నారు అంటే ఆయన శాపగ్రస్తుడు అనుకున్నారు. కారణం ఏమిటంటే సిలువ వేయబడటం అనేటువంటి యూదుల యొక్క చరిత్రలో అది ఒక శాపగ్రస్తులకు మాత్రమే విధించేటువంటి శిక్ష. ఉదాహరణకి మన భారతదేశంలో అతి క్రూరాతి క్రూరమైనటువంటి మరి పనులు చేసినటువంటి వారికి, హత్యలు కానీ ఇంకా ఏదైనా చేసినటువంటి వారికి విధించేటువంటి శిక్ష ఏమిటి అంటే ఉరి తీయటం. అంటే ఎవరైతే ఉరి తీయబడతారో వాళ్ళని మన దేశంలో ఉన్నటువంటి చట్టమును బట్టి, మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఎలా అనుకుంటామంటే చాలా వాళ్ళు దుర్మార్గులని, వాళ్ళ నీచులని, అసహ్యులని, వాళ్ళు ఎంతటి భయంకరమైనటువంటి పాపాలు చేశారు కనుకనే ఈ శిక్షకు వాళ్ళు అప్పగింపబడ్డారు అని వారిని గురించినటువంటి అభిప్రాయం మనకుంటుంది. అదే రీతిగా మరి యూదులైనటువంటి వారిలో కూడా ఎవరైతే సిలువ శిక్ష వేయబడతారో ఆ శిక్ష అనుభవించేటువంటి వారు చాలా నీచులుగా, అసహ్యులుగా, శాపగ్రస్తులుగా ఆనాడు సమాజం భావిస్తూ వచ్చింది. కనుక ప్రభువైన యేసుక్రీస్తుని గురించి ఆనాడు ఉన్నటువంటి సమాజంలో చాలా చెడ్డ వార్తను ప్రకటింప చేయటం జరిగింది. సాతాను యేసుక్రీస్తుని గురించినటువంటి వార్తను, యేసుక్రీస్తుని గురించినటువంటి మరి పరలోక సంబంధమైన వర్తమానము నమ్మకుండా యేసుక్రీస్తుని గురించి ఒక చెడ్డ సమాచారమును అనేకుల్లో ప్రచురింపచేసి ఆయన ఒక దరిద్రుడుగా, ఒక పేదవాడుగా, ఒక నిస్సహాయకుడుగా, ఆయన శాపగ్రస్తుడుగా, ఆయన మరి తిరుగుబాటు చేసినటువంటి వాడుగా, దేవుణ్ణి దూషించినటువంటి వాడుగా, మరి మరణించిన తర్వాత తిరిగి లేవలేనటువంటి వాడుగా, శిష్యులు వచ్చి ఆయన ఎత్తుకుని పోయారనేటువంటి రీతిగా అనేకమైనటువంటి చెడు వార్తలు ఆనాడు సమాజంలో సాతాను ప్రకటింపచేస్తూ అనేకులు సువార్త వెలుగునకు ఆకర్షితులు కాకుండా, సువార్త వైపు తిరగకుండా, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని తెలుసుకోకుండా వారి యొక్క మనోనేత్రాలు మూసివేయటానికి సాతాను ప్రయత్నిస్తున్నప్పుడు మరి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తన సేవకుడిని ప్రే ప్రేరేపించి తన కుమారుడైన యేసుక్రీస్తు నిస్సహాయకుడు కాదని, తన కుమారుడైన యేసుక్రీస్తు మరి దరిద్రుడు కాదని, ఆయన శాపగ్రస్తుడు కాదని, ఆయనకు గొప్పతనాన్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన పరలోకపు మహిమను, ఆయన ఏమై ఉన్నాడో తెలియచేయటానికి ఈ పత్రికను రాయించడం జరిగింది. మరి ఈ యొక్క పత్రికలో తెలియచేసినటువంటి విషయాల ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, ఆయన యొక్క పూర్వపు స్థితిని, అంటే ఈ లోకంలోకి రాకమునుపు ఆయన ఎటువంటి వాడు, ఎటువంటి స్థితిలో ఉండేవాడు, ఎటువంటి మరి అధికారం కలిగినటువంటి వాడు, ఏ ఏ కార్యములు చేసేటువంటి వాడు, మరి అటువంటి వాటినన్నిటినీ కూడా విడిచి లోకానికి వచ్చి మరి ఎందుకు తను తాను తగ్గించుకున్నాడు అనేటువంటి విషయాలను ఒకసారి మనం తెలుసుకుంటానికి హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చూచినట్లయితే, పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఎవరి ద్వారా మాట్లాడుతూ వచ్చాడు? ప్రభువైన యేసుక్రీస్తు. అంతకుముందు ఎవరి ద్వారా మాట్లాడుతూ వచ్చాడు? ప్రవక్తల ద్వారా. మరి ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ వచ్చాడు, కుమారుడు ద్వారా ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రవక్తలకి యేసుక్రీస్తుకి మధ్య వ్యత్యాసం ఉన్నదా? ఈయన కూడా ఆ ప్రవక్తలతో సమానుడా? ఒక యిర్మీయా, ఒక యెషయా, ఇంకా ఎవరైతే ప్రవక్తలు ఉన్నారో ఆ ప్రవక్తలకి యేసుక్రీస్తుకి మధ్య ఏమైనా వ్యత్యాసం ఉన్నదా? లేదా ఈయన కూడా ప్రవక్తలతో సమానుడా అనేటువంటి ఆలోచన వస్తుంది కనుక వెంటనే దానికి వివరణ ఇస్తూ ఏమంటున్నారంటే, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించును, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఎవరైనా ప్రపంచములను నిర్మించినటువంటి వాడు. ప్రపంచములు అనే పదానికి మూల భాషలో ఏమని ఇచ్చారండి? యుగములు. ఆయన ఎవరు అంటే ఈ యొక్క యుగములకు మూల పురుషుడైనటువంటి వాడు. యేసుక్రీస్తు పుట్టిన దినము నుంచి యుగాలు రెండుగా చీలిపోయినాయి. ఒకటి క్రీస్తుకు పూర్వము, రెండోది క్రీస్తు శకము. ఆయన పేరనే ఈరోజు ప్రపంచములో సమయాన్ని లెక్కిస్తున్నారంటే కారణం ఏమిటంటే ఆయన శాపగ్రస్తుడని కాదు, ఆయన దరిద్రుడని కాదు, ఆయన విడవబడినటువంటి వాడని కాదు, ఆయన శకపురుషుడు, ఆయన కాలమును విభజించేటువంటి వాడు, ఆయన సామాన్యమైనటువంటి వాడు కాదు అనేటువంటి ఒక గొప్ప సత్యాన్ని ఇక్కడ మరి హెబ్రీ గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ద్వారా ప్రపంచంలో నిర్మాణమైన, ఆయన ద్వారా ఆయన ద్వారా కాలము రెండు భాగాలుగా యుగములు నిర్మాణమై ఉన్నాయి అని చెప్పి ఇంకా ఏమంటున్నారు అంటే, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు. ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు ఎవరు? దేవుని యొక్క తేజస్సు. తేజస్సు అనే పదానికి కింద అర్థమేమిచ్చారు అంటే ప్రతిబింబము. ప్రతిబింబము అంటే అర్థం ఏమిటండి? ప్రతిబింబము అంటే జిరాక్స్. ఫోటో తీసుకుంటాం కదా మనం, ఫోటో తీసుకుంటే మన ఫోటో కనిపిస్తుంది, అదే ప్రతిబింబం. అంటే దేవుని యొక్క ప్రతిబింబం. దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మ అయి ఉన్నాడు. దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు? సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన వాడై ఉన్నాడు. దేవుణ్ణి ఏ వ్యక్తి ఎన్నడూనూ కూడా చూడలేదు, ఆయన చూచి ఎవరూ కూడా బ్రతకలేరు. మరి అటువంటి సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి జీవిస్తున్నటువంటి దేవుని యొక్క ప్రతిబింబము, దేవునికి ఒక రూపం ఇస్తే ఆయన ఎలా ఉంటారు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు పశువుల పాకలో పరుండున్నాడు. ఈ లోకంలో కనీసం ఉండటానికి ఒక ఇల్లు సంపాదించుకోలేదు. చివరికి ఆయన ఆ యొక్క కల్వరి సిలువలో ఎవరూ లేనటువంటి ఒక అనాథగా చనిపోయాడు. కాబట్టి ఆయన శాపగ్రస్తుడని లోకం అనుకుంటూ ఉంటే కాదు కాదు, ఆయన అటువంటి బలహీనుడు కాదు. ఆయన యుగములను నిర్మాణము చేసినటువంటి వాడు. ఆయన దేవుని యొక్క తేజస్సు అయి ఉన్నాడు, దేవుని యొక్క ప్రతిబింబమై ఉన్నాడు. దేవుణ్ణి ఎవరు చూడాలనుకున్నా ఎవరిని చూస్తే సరిపోతుంది? యేసుక్రీస్తుని చూస్తే చాలు. నన్ను చూచిన వాడు తండ్రిని చూచినట్లే. దేవుని యొక్క తేజస్సు అయి ఉన్నాడు ఆయన. ఆయన తత్వము యొక్క మూర్తిమంతమును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతము అంటే దానికి ఇంగ్లీష్లో మనం వెతికినట్లయితే ఎగ్జాక్ట్ రిప్రజెంటేషన్. ఆయన తండ్రి ఎలాగున్నాడో కుమారుడు అలానే ఉంటాడు. తండ్రి ఏ స్వభావం ఉంటుందో కుమారుడు అదే స్వభావం. తండ్రి పరిశుద్ధుడు, కుమారుడు పరిశుద్ధుడు. తండ్రి వెలుగు, కుమారుడు వెలుగు. తండ్రి రక్షణ ఇచ్చేటువంటి వాడు, కుమారుడు కూడా రక్షణ ఇచ్చేటువంటి వాడు. అంటే తండ్రిలో తండ్రి యొక్క గుణశీలాలన్నింటినీ, తండ్రి యొక్క గుణగణాలన్నింటినీ, తండ్రి యొక్క బలమును, తండ్రి యొక్క శక్తిని, తండ్రి యొక్క జ్ఞానాన్ని, తండ్రి దేవుని గురించినటువంటి సర్వము పరిపూర్ణత అంతా కూడా క్రీస్తులో మనం చూడగలం. కాబట్టి క్రీస్తు దేవుని యొక్క స్వరూపం కలిగిన వాడు, దేవుని స్వరూపం కలిగినటువంటి వాడు, దేవునితో సమానుడైనటువంటి వాడు. దేవుని యొక్క తత్వం అంతయు కూడా క్రీస్తులో ఉన్నది అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఆయన మాట ఎటువంటిదంటండి? మహత్తు కలిగిన మాట. ఆయన మాటలో మహత్తు ఉన్నది. సాతాను యొక్క మాటలో ఏముంటది? మత్తు ఉంటుంది. సాతాను మత్తు పెట్టేవాడు, ఈయన మహత్తు కలిగిన మాటలతో ఆకర్షించేటువంటి వాడు. ఆయన మహత్తు కలిగినటువంటి మాటతో ఆజ్ఞాపించగానే సమస్తము ఏమైంది? సృజించబడింది. వెలుగు కలుగుగాక అనగా వెలుగు కలిగింది. సూర్యుడు కలుగునుగాక అనగానే సూర్యుడు కలిగాడు. భూమి కలుగునుగాక అనగానే కలిగింది. ఆయన కలుగు అని చెప్పగానే అవన్నీ కూడా తమంతట తాముగా కలగటానికి గల కారణం ఏమిటి అంటే ఆయన మాటలో మహత్తు ఉన్నది. ఆ మహత్తు కలిగినటువంటి మాటతో ఆయన బోధిస్తూ వచ్చినప్పుడు ఒకానొక సందర్భంలో ఆయనను అరెస్ట్ చేయటానికి, ఆయన బంధించటానికి మరి ఆ యొక్క సైనికులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన చెప్తున్నటువంటి మాటలన్నిటినీ కూడా విన్నారంట. వినిన తర్వాత వాళ్ళు ఎందుకు వచ్చారో మరిచిపోయి తిరిగి వాళ్ళ ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళారంట. అప్పుడు ప్రధాన యాజకులు అడిగారు, మేము మిమ్మల్ని పంపించింది ఏంటి, మీరు చేసింది ఏంటి అని అంటే వాళ్ళు అన్నటువంటి మాట, ఆయన మాట్లాడినట్లుగా ఎవరూ కూడా మాట్లాడలేరు. ఆయన మాట మహత్తు కలిగినటువంటిది. ఆ మహత్తు కలిగినటువంటి మాట చేత సౌలును పౌలుగా మార్చాడు. సౌలు యొక్క జీవితమును మన అందరికీ బాగా తెలుసు. ఒక నరహంతకుడిగా ఉన్నటువంటి వాడిని ప్రభువు కొరకు ప్రాణం పెట్టేటువంటి వాడిగా చూశాడు. రక్తాన్ని చిందించేవాడు తన రక్తాన్ని ప్రజల కొరకు, దేవుని కొరకు చిందించేటువంటి వాడిగా మార్చివేశాడు. అంటే దానికి కారణం మహత్తు కలిగినటువంటి మాట. ఆయన మహత్తు కలిగినటువంటి మాట కలిగినటువంటి వాడు. ఆయన మహత్తు కలిగినటువంటి మాటతో వ్యభిచారంలో పట్టబడినటువంటి వారి జీవితాలను మార్చేశాడు. ఆ వ్యభి ఆ యొక్క మహత్తు కలిగినటువంటి మాటతో మురిగిపోయినటువంటి లాజర్ను ఆయన బ్రతికించి ఉన్నాడు. ఆయన మాట మాత్రం సెలవిస్తే చాలు, ఏమయ్యాడండి? మురిగిపోయిన లాజరు బ్రతికి వచ్చాడు. ఆయన మాట మహత్తు కలిగినటువంటిది. ఆయన మహత్తు కలిగిన మాట కలిగినటువంటి వాడు. తర్వాత మనం ఆలోచన చేసినట్లయితే పాపముల విషయంలో శుద్ధీకరణ చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైనటువంటి నామమును పొందెనో. ఈయన దేవదూతల కంటే ఉన్నతమైనటువంటి నామాన్ని కలిగినటువంటి వాడు, దేవదూతల కంటే గొప్పవాడు. ఇంకా ఏమని చెప్తున్నారు అంటే కిందకి వెళ్ళినప్పుడు ఆరో వచనంలో, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయాలి. దేవదూతలందరూ కూడా ఏం చేయాలి? నమస్కారం చేయాలి, ఆయనకి సాగిలపడాలి, ఆయనకు మ్రొక్కాలి, ఆయనకు విధేయులై ఉండాలి. వీళ్ళందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట వాళ్ళందరూ కూడా పనివారుగా కనబడుతున్నారు అని దేవదూతల కంటే శ్రేష్టమైనటువంటి నామమును కలిగినటువంటి వాడు అని తెలియచేస్తూ ఇంకా ఏమంటున్నాడు అంటే ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కిందకు వెళ్ళినట్లయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లు ఆనంద తైలముతో అభిషేకించిన, అభిషేకింపబడినవాడు, దేవుని చేత అభిషేకింపబడినవాడు, దేవుని యొద్దనున్న ఆనంద తైలముతో ఆయన అభిషేకింపబడినటువంటి వాడు, సిలువలో వేలాడుతున్నటువంటి వాడు. ఆయన చూచి అనేకులు ఆయన గురించి హేళన చేశారు. ఈయన్ని ఈయన రక్షించుకోలేడు, ఇతరులను ఏమని రక్షిస్తాడు? ఇప్పుడు ఈయన సిలువలోంచి దిగి వస్తే మేము నమ్ముతామని చెప్పి ఆయన గురించి చులకనగా మాట్లాడి, హేళన చేసి, అవహేళన చేసి, ఆయన గుద్ది, ఆయన మీద ఉమ్ము వేసి, ఆయన ఈడ్చుకు వెళ్ళి నిన్ను కొట్టింది ఎవరో ప్రవచించమని ఆయనను హేళన చేసినటువంటి వారు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆయన మరి సామాన్యమైనటువంటి వాడు కాదు. ఆయన దేవుని యొక్క మహిమ అయి ఉన్నాడు, దేవుని యొక్క తేజస్సు అయి ఉన్నాడు, ఆయన దేవుని యొక్క మహత్తు కలిగిన మాటలు కలిగినటువంటి వాడు, సమస్తమును నిర్వహించుచున్నటువంటి వాడు, ప్రపంచంలో నిర్మాణం చేసినటువంటి వాడు, దేవదూతల కంటే గొప్పవాడుగా ఉన్నటువంటి వాడు, దేవ ఈ యొక్క లోకం అంతటిని మన కంటికి కనబడుతున్న సమస్తాన్ని కూడా నిర్మాణం చేసింది ఆయనే. అందుకని పదో వచనం నుంచి మనం చూసినట్లయితే, ప్రభువా నీవు ఆది యందు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందువు, అవన్నీ వస్త్రం వల్లే పాతగిలును, ఉత్తరీయం వల్లే వాటిని మడిచివేతువు, అవి వస్త్రం వల్లే మార్చబడును గాని నీవు ఏకరీతిగా ఉన్నావు, నీ సంవత్సరములు తరగవు. ప్రభువా నీవు ఆది యందు. ఎవరి ప్రభు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇతడెంతటి ఘనుడో చూడండి. ఎంతటి ఘనుడు అంటే దేవుని యొక్క ప్రతిబింబం, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క మాట, సమస్తమును సృజించినటువంటి వాడు, ఆ మరి ఈ యొక్క సృష్టి యావత్తును కూడా నిర్మాణం చేసిన వాడు, దేవదూతల కంటే శ్రేష్టమైనటువంటి నామము కలిగినటువంటి వాడు, ఇంత ఉన్నతమైనటువంటి వాడు, ఇంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు దేవునితో ఉండే గొప్ప భాగ్యాన్ని విడిచి ఏం చేశాడండి? ఏం చేశాడు? ఒక మానవ దేహాన్ని ధరించి తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు తగ్గించుకున్నాడు? ఎందుకు తన్ను తాను అప్పగించుకున్నాడో మనకు తెలుసు. ఒకసారి తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం,
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు.
తన్ను తానే సమర్పించుకొనెను.
తన్ను తానే సమర్పించుకున్నాడు. తన్ను తాను తగ్గించుకున్నాడు. తన్ను తాను సమర్పించుకున్నాడు. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో కూడా ఇదే మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగో వచనం,
తండ్రి అయిన దేవుని చిత్తం ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలములో నుండి విమోచించవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు.
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలంలో విమోచించవలెనని పాప నిమిత్తం తనను తాను అప్పగించు.
తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ఎఫెసీ పత్రిక ఐదు రెండు, ఎఫెసీ ఐదు రెండు,
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకున్నాడు.
తాను అర్పణగాను బలిగాను.
తన్ను తాను అర్పించుకున్నాడు. ఆయన మన కొరకు ఆయన బలిగా అర్పించుకున్నాడు, మన కొరకు తగ్గించుకున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము, యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలను మనం చూసినట్లయితే, కాబట్టి
కాబట్టి వారు మరలా
యోహాను రాసిన సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు, నేను మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు, ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలుగు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలుగు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞను నేను పొందితిని.
నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు ప్రాణము పెట్టి ఇందువలననే తండ్రి నన్ను ప్రేమించి ఎవడును నా ప్రాణం నా అంతట
కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన దేవుని మహిమ అయి ఉన్న, దేవుని యొక్క తేజస్సు అయి ఉన్న, దేవుని మాట అయి ఉన్న, మహత్తు గల మాటలు కలిగినటువంటి వాడైనా, దేవదూతల కంటే గొప్పవాడైనా, మరి ఈ సర్వమును సృజించినటువంటి వాడై అయినప్పటికీ కూడా తన్ను తాను తగ్గించుకోవాల్సినటువంటి విషయం వచ్చినప్పుడు, మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించాల్సి వచ్చినప్పుడు, మనందరినీ దుష్టత్వములో నుంచి మళ్లించడానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడండి? తన తేజస్సును, తన యొక్క మహిమను, తనకున్నటువంటి అధికారమును అన్నిటినీ కూడా పక్కన పెట్టి ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన గురించి చెప్పబడినటువంటి మాట ఏమంటే, ఆయన దేవదూతల కంటే తక్కువ వాడుగా చేయబడ్డాడు. ఆయన దేవదూతల కంటే ఎక్కువ వాడు, కానీ మన నిమిత్తము ఆయన ఏమయ్యాడు? దేవదూతల కంటే తక్కువ వాడుగా చేయబడ్డాడు. కారణం ఏమిటి అంటే మనలందరినీ కూడా రక్షించటానికి. ఎందుకు ధనవంతుడైనటువంటి ఆయన దరిద్రుడిగా మారాడు అంటే మనల్ని రక్షించటానికి, మనల్ని దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళటానికి, మన పాపమును ఆయన కడగటానికి వేరొక మార్గము లేదు. మన పాపమును కడగటానికి ఈ లోకములో అవసరమైనది ఏదైనా ఉన్నది అంటే అది ప్రభు యొక్క రక్తం మాత్రమే. ఆ రక్తాన్ని చిందించటానికే ఆయన మహిమను విడిచాడు, దేవుని యొక్క తేజస్సును విడిచాడు, దేవునితో కూర్చుండే భాగ్యాన్ని విడిచాడు, దేవుడిచ్చిన అధికారాన్ని విడిచాడు. దేవదూతల కంటే గొప్పవాడు దేవదూతల కంటే తక్కువ వాడుగా వచ్చి ఆ గెత్సెమనేటువంటి తోటలో ఏడ్చుతూ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు తనకంటే బలహీనమైన తన సేవకుడు, తనకు మ్రొక్కేటువంటి వాడు, తనకు నమస్కారం చేయవలసినటువంటి దేవదూత వచ్చి యేసుక్రీస్తుని బలపరచటాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎవరు, ఇతడి ఎంతటి ఘనుడో అని అపోస్తులైనటువంటి పౌలు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన మన ఆరాధనకు యోగ్యుడై ఉన్నాడు. కారణం ఏమిటంటే ఆయన తనకున్నటువంటి అంతటిని కూడా పక్కన పెట్టాడు. మనలను దేవుని దగ్గరికి తీసుకుని వెళ్ళటానికి దేవునితో ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. తన్ను తాను అప్పగించుకున్నాడు, బలవంతం లేదండి. తండ్రి ఉద్దేశం ఏమిటో ఆయన రొమ్మున ఆనుకున్నటువంటి వాడుగా ఉన్నటువంటి ఈయన, ఆయన ప్రియ కుమారుడైనటువంటి ఈయన ఆయన మనసును ఎరిగి తండ్రి బలవంతం చేయలేదు. ఇప్పుడు మనం చదువుకున్నాం, తన్ను తాను అప్పగించుకున్నాడు, నా నేనంతటి నేనే పెడుతున్నాను, ఎవరు నా యొక్క ప్రాణాన్ని తీసుకోవట్లేదు అని చెప్పి తనంతట తానుగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, మనల్ని రక్షించటానికి పరలోకంలో నుండి ఆయన దిగి వచ్చాడు. కాబట్టి ఆయన సిలువలో వేలాడుతూ నిస్సహాయకుడైనటువంటి వాడు కాదు. ఈ లోకంలో పశువుల పాకలో పడుకున్నాడు కాబట్టి ఆయన దరిద్రుడు కాదు, బలహీనుడు అంతకంటే కాదు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు తన్ను తాను తగ్గించుకున్నాడు. కానీ ఈ లోకంలోనికి రాక మునుపు ఆయన యొక్క హిస్టరీ చూస్తే అది మానవులైనటువంటి మన యొక్క ఊహకు అందనటువంటిది. ఆయన తత్వము కానీ, ఆయన యొక్క మూర్తిమంతము కానీ, ఆయన మహత్తు కలిగినటువంటి మాటలు కానీ, ఆయన ఆయన యొక్క జ్ఞానాన్ని కానీ, ఆయన యొక్క బలమును కానీ దేనిని కూడా మానవులైనటువంటి మనము శోధించుట అసాధ్యము. సమస్తము పైన ఆయన అధికారము కలిగినటువంటి వాడు. సృష్టి మీద అధికారం ఉన్నది, సాతాను మీద అధికారం ఉన్నది, మరణం మీద అధికారం ఉన్నది, సమస్తము మీద ఆయనకు అధికారము అనుగ్రహించబడి ఉన్నది. కనుక అన్ని నామముల కంటే పైనామమున ఉన్నటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని అపోస్తలుడైన పౌలు ఈ యొక్క మాటలను తెలియచేస్తూ అంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం, ఏడు నాలుగు అండి, క్షమించండి, ఏడు నాలుగు. ఇతడెంతటి ఘనుడో చూడండి. ఎవరైనా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏమిటి ఆయన యొక్క ఘనత, ఆయన యొక్క హిస్టరీ, ఆయన యొక్క రికార్డు, ఆయన యొక్క పరి, ఆయన ఎటువంటి వాడు అంటే ఆయన మొట్టమొదటిగా దేవుని మాట అయి ఉన్నాడు. ఆయన దేవుని యొక్క వాక్ అయి ఉన్నాడు, దేవుని యొక్క తేజస్సు అయి ఉన్నాడు, దేవుని యొక్క మహిమ అయి ఉన్నాడు, దేవుని యొక్క తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు, మహత్తు కలిగినటువంటి మాట కలిగినటువంటి వాడు, దేవదూతల కంటే గొప్పవాడు, సృష్టిని నిర్మాణము చేసినటువంటి వాడు, దేవుని చేత అభిషేకము పొందినటువంటి వాడు, ఈ యొక్క దేవుని కుడిపార్శ్వమున కూర్చుండి సర్వమును ఏలుచున్నటువంటి వాడు. అటువంటి వాడు మన కొరకు తన్ను తాను తగ్గించుకున్నాడు, మన కొరకు పరలోకపు మహిమను విడిచి వచ్చాడు. అందుచేత లోకములో ఉన్నటువంటి వారు ఆ యొక్క మహిమను ఎరుగక ఆయన గురించినటువంటి మరి చెడు సమాచారాన్ని సాతాను లోకములోనికి ప్రకటింప చేస్తూ ఉన్నప్పుడు ఆనాడే కాదు ఈనాడు కూడా అదే రీతిగా ప్రభువుని గురించి చెడ్డ సమాచారం వినినటువంటి వారు ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, ప్రభు యొక్క గొప్పతనాన్ని ఎరుగనటువంటి వారుగా ఉన్నారు. అయితే మనకైతే దేవుడు తన ఆత్మ ద్వారా మన మనోనేత్రాలను వెలిగించి క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని, క్రీస్తు కలిగినటువంటి స్థితిని మనకి దేవుడు మనకి వివరించి చెప్పాడు, మనకి చూపించాడు, తన వాక్యం ద్వారా బోధిస్తూ ఉన్నాడు. కనుక ఈ క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని బట్టి, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని బట్టి, ఆయన మహిమను బట్టి, ఆయనకున్నటువంటి సమస్తమైన అధికారాన్ని బట్టి మనందరము కూడా దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. ఇన్ని అధికారాలు కలిగినటువంటి వాడు ఏం చేశాడండి? ఈ లోకానికి వచ్చినప్పుడు అన్నిటినీ విడిచిపెట్టాడు. పశువుల పాకలో పరుండమని దేవుడు ఆజ్ఞాపిస్తే అక్కడే పడున్నాడు, అక్కడే ఉన్నాడు ఆయన. ఆయనకి ఇల్లు లేక కాదు, పరలోకంలో దేవదూతలు ఉన్నారు. ఆయన మనుషులు ఎవరూ కట్టలేనటువంటి గొప్ప గొప్ప కట్టడాలు అక్కడ ఉన్నాయి. వాటన్నిటిని విడిచి పశువుల పాకలో పడుకోవాలని దేవుడు ప్రవక్తల ద్వారా ప్రవచిస్తే అక్కడే పడుకున్నాడు. నీవు ఏమి తినాలని దేవుడు చెప్తే అదే తిన్నాడు. నీవు ఏమీ లేనటువంటి వాడిగా శాపగ్రస్తుడిగా సిలువలో మరణం అవ్వాలంటే ఆ రీతిగానే మరణమయ్యాడు. ఆ రీతిగా నిందల అవమానాలను ఆయన భరించాడు. తన యొక్క నిర్దోషత్వాన్ని నిరూపించుకోవటానికి ఆయన శక్తి లేక మౌనుడయ్యలేదు. ఆయన నోరు తెరిస్తే మనకేముండదు చెప్పండి? రక్షణ లేదు. ఆయన తన నిర్దోషత్వాన్ని నిరూపించుకుంటే మనము నిర్దోషులుగా మారేటువంటి అవకాశం ఉండదు. కనుక ఆయన మౌని అయి మన కొరకు సమస్తాన్ని భరించాడు. కనుక ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన మహత్తును, ఆయన యొక్క అధికారమును, ఆయనకున్నటువంటి స్థితిని గమనించి దేవుణ్ణి మనందరము కూడా ఆరాధన చేద్దాం. ఈ యొక్క లేఖన భాగాలను దేవుడు మన యొక్క వినికిడిలో దీవించి, మరి దేవుడు ఈ మాటల ద్వారా మరి తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుణ్ణి ఆరాధించేటువంటి మనసు మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.